హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పొలంని చూపిస్తున్నాను మీ అందరికీ. చూడండి, మా పొలం దగ్గరికి అయితే మనమైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, మా పొలం అంతా చూపిస్తాను ఈరోజు. ఇది వచ్చేసి మా పొలానికి వెళ్ళే దారి అనమాట. మొత్తం మట్టి రోడే అనమాట. చూడండి, పంట పొలాలు ఎలా ఉన్నాయో చూడండి. అంతా దున్నిచ్చారు, మొత్తం అంతా ట్రాక్టర్తో దున్నిచ్చారు ఫ్రెండ్స్. ఇది మొత్తం పత్తి చేను వేసిర్రు ఇంత ముందుకు. ఇక్కడ మొత్తం అంతా దున్నిచ్చారు అనమాట. ఇలా మొత్తం మట్టి రోడే ఫ్రెండ్స్ మాదైతే. ఇదైతే చెరువు అనమాట, కట్ట కాలువ అనమాట. మొత్తం ఎండిపోయింది. ముందే ఎండాకాలం, నిన్న మొన్న వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది అనమాట. చూడండి, ఇదైతే మా పొలానికి వెళ్ళే దారి అనమాట. ఇంకో చూడండి, ఇదంతా పొలం అనమాట. ఇలా వేసారు చూడండి, వరి చేను అనమాట. ఇది వరి. మా చిలకలో వరి చేను, ఆందం చేను అని ఉంటుంది కదా, అవి వేసామండి. చూపిస్తా చూడండి, ఇదేనమాట మా పొలం. మా పొలానికైతే ఎంటర్ అయ్యాం మనం. మా బాబాయ్, మా చెల్లి, నేను వచ్చామండి. ఇది మా వరి చేను అనమాట, వరి అనమాట. దీంట్లో నుంచే మనం తినే అన్నం తయారవుతుంది అనమాట. ఇవి వచ్చేసి ఆందం అనమాట. ఆందం కాయలు అంటారు కదా, దీంట్లో కలిసి ఆందం నూనె అంటే ఆయిల్ తయారవుతుంది అనమాట. ఇవి పెద్ద కాయలు అవుతాయి అనమాట. ఆ కాయల్ని పట్టియాలన్నమాట. పట్టిస్తే మనకి ఆయిల్ అని వస్తుంది అనమాట. ఫ్యాక్టరీలు ఇచ్చేస్తే వాళ్ళే పట్టిస్తారు, నూనె తయారవుతుంది అనమాట ఇందులో ఆయిల్. ఇంకో ఇలా చూడండి, ఇవే కాయలు. ఇందులోనే నూనె ఉంటుంది, ఆయిల్ ఉంటుంది ఇందులోనే. సో ఇది వచ్చేసి ఒక ఎకరం మొత్తం వేసామండి. చూడండి, మొత్తం ఆందం చేనే ఇది. ఇట్లా లాస్ట్ నుంచి ఇట్లా లాస్ట్ అనమాట ఇది. అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం ఇదే అనమాట. అవతల సైడ్ మొత్తం వరి చేను వేసినాం అనమాట. చూపించా కదా ఫస్ట్లో వరి చేను. ఇది బోర్ అనమాట మాది. మా బాబాయ్ అక్కడ ఉండి మోటార్ వేయమంటుండు. మోటార్ అయితే వేద్దాం పదండి. ఇంకో స్విచ్ అయితే నొక్కుతున్నాను, భయమైంది ఫ్రెండ్స్ నాకైతే. బాగా సౌండ్ వచ్చింది స్విచ్ వేయగానే, కానీ కొద్దిసేపు అలానే సౌండ్ వచ్చి ఆఫ్ అయిపోయింది. డోర్ అయితే పెట్టేసి వచ్చేస్తున్నాం. చూడండి, ఇవి ఈత చెట్లు అంటారు చూడండి. ఈత కళ్ళు కానీ అవుతుంది, ఈత కాయలు కానీ అవుతున్నాయి.
ఈత పండ్లు అంటారు కదా, అవే ఫ్రెండ్స్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి. అంతా కచ్చగా అయిపోయినాయి మొత్తం, ఇప్పుడే కావన్నమాట. ఏప్రిల్ మేలో అయితే పండుగ అవుతున్నాయి, అప్పుడైతే మస్తు పండుగ అవుతాయి అన్నమాట, తీయగా ఉంటాయి అప్పుడు స్వీట్గా. ఇవంతా అదే చేను ఫ్రెండ్స్. ఇదైతే మా వరిచేను చూడండి. మా చెల్లి అయితే వరిచేనులో మొత్తం ఆట ఆడుతుంది చూడండి. ఇదైతే మా వరిచేను. ఇంకా వరిచేను అయితే వరి అయితే కాలేదు, ఇప్పుడే నిన్న మొన్న వేసినాం కాబట్టి వాటర్ అయితే పెట్టినాం చూడండి. ఇక్కడ వరకు అయితే మా వరిచేను అనమాట. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.